వింజమూరు మండల ప్రజలకు మరియు అధికారులకు నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. నల్లగొండల సుజన, సర్పంచ్, వింజమూరు, నెల్లూరు జిల్లా. ఎం రాజేష్ బాబు, మండల పరిషత్ అభివృద్ధి అధికారి, వింజమూరు, నెల్లూరు జిల్లా.
నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు.
106/2 అనే కొత్త చట్టం కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన చట్టాన్ని వ్యతిరేకిస్తున్న డ్రైవర్లు యాక్సిడెంట్లు జరిగితే 7 లక్షల రూపాయలు జరిమానా, 10 సంవత్సరాలు జైలు శిక్ష న్యాయమేనా? 7 లక్షలు ఉంటే డ్రైవర్గా ఎందుకు పనిచేస్తాం? యాదమరి మండలంలోని ఐఓసీఎల్ యూనియన్ ఆన్సర్ భాష ఆధ్వర్యంలో నిరసన చేపట్టారు. ఈ చట్టాన్ని రద్దు చేయకపోతే ధర్నాలు చేసేందుకు సిద్ధమన్నారు. ఈ చట్టాన్ని పూర్తిగా వ్యతిరేకిస్తున్నామని నినాదాలు చేశారు. మద్దతుగా సిఐటియు జిల్లా అధ్యక్షులు చైతన్య కుమార్ యాదమరి మండలంలోని స్పీడ్ బ్రేకర్లు వేయించాలని డిమాండ్. డ్రైవర్లకు ఐఓసీఎల్ ఎంప్లాయీస్గా గుర్తించాలని, పీఎఫ్ ఈఎఫ్ఐ కల్పించాలని ఐఓసీఎల్ టెర్మినల్ మేనేజర్ని డిమాండ్ చేశారు.
ఈరోజు కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి 106/2 అనే ఒక కొత్త చట్టాన్ని దేశవ్యాప్తంగా ప్రతి ఒక్కరూ దీన్ని వ్యతిరేకిస్తున్నాము. కార్మిక సంఘాలతో పాటు మా నార్మల్గా కంటే యూనియన్లో లేని విధంగా ఉన్నటువంటి డ్రైవర్లు కూడా, సాధారణ డ్రైవర్లు కూడా దీన్ని పూర్తిగా వ్యతిరేకిస్తున్నాము. ఆ చట్టంలో ఏదైతే ముఖ్యంగా అంశాలు ఉన్నాయో 10 సంవత్సరాలు జైలు, 7 లక్షలు జరిమానా అనేది చాలా దుర్మార్గమైన చర్య. 7 లక్షల రూపాయలు మాలాంటి లేబర్ల దగ్గర కూలి పని చేసుకున్న వాళ్ళ దగ్గర ఉన్నట్టయితే మేము ఎంతో దూరం ఇంత దూరం వచ్చి రాత్రింబవళ్ళు గాలి వాన ఎండ లేకుండా కష్టపడే వాళ్ళం కాదు. మాకు కూడా కుటుంబాల పోషణ చాలా అధ్వానంగా తయారయ్యాయి ఇప్పుడు ఉన్నటువంటి రోజుల్లో. ఒకటే ఆలోచించాలి, కేంద్ర ప్రభుత్వం ఏదైనా కానీ ఈ యొక్క కొత్త చట్టాన్ని అవలంబించేటప్పుడు, ఆచరించేటప్పుడు ఏం చేయాలంటే లిఖించేటప్పుడు నాయకుల్ని ఏదైతే యూనియన్ నాయకులు ఉంటారో వాళ్ళని, లేకపోతే కార్మికులు కొంతమంది డ్రైవర్ సంబంధించిన కార్మికుల్ని పిలిపించి కూర్చోబెట్టి దీన్ని ఏ విధంగా దీన్ని ఇంప్లిమెంట్ చేయాలా అనేసి ఆలోచించి 10 మందిని 10 రకాలుగా వాళ్ళకు ఉన్నటువంటి సూచనలు సలహాలు తీసుకొని మరి చేసింటే చాలా బాగుండేది. ఇలాంటివి ఏమీ చేయకుండా సొంతంగా సొంత నిర్ణయం తీసుకొని ఈ యొక్క నరేంద్ర మోడీ ప్రతి ఒక్క యూనియన్ కూడా అణగదొక్కేసి కార్మికులే లేకుండా చేసేయాలని చెప్పేసి ఉద్దేశంతో ఉన్నారేమో నాకైతే తెలియదు. కానీ అయితే ఆయన స్వభావం చూస్తుంటే అలాగే అనిపిస్తుంది మాకందరికీ కూడా. ఆయన వచ్చినప్పటి నుండి కూడా ఏదైతే మన ప్రధానమంత్రి అయ్యారో ఆ రోజు నుండి కూడా మొత్తం కంపెనీలన్నీ ప్రైవేట్ పరంగా ఆదాని, అంబానీ ఇలాంటి కంపెనీలకి దారాదత్తం చేస్తున్నారు. వాళ్ళు ఇచ్చే డబ్బులతో మరి వీళ్ళు ఏం చేసుకుంటారో ఆ దేవుడే చూసుకోవాలా. అయితే ముఖ్యంగా ఈ యొక్క పెట్రోల్ ట్యాంకర్లు సంబంధించింది ఇంత ముందు కూడా కోవిడ్లో కూడా చాలా రోజులు 6 నెలల పాటు 8 నెలల పాటు ఆర్టీసీ బస్సులతో సహా ప్రతి బళ్ళు కూడా లాక్డౌన్లో నిలిచిపోతే మా యొక్క ట్యాంకర్ డ్రైవర్లు ఇండియా లెవెల్లో మేమందరూ కూడా మా యొక్క ప్రాణాల్ని పణంగా పెట్టి మా యొక్క ఆరోగ్యాన్ని లెక్క చేయకుండా ఆఖరికి మేము ఇండ్లకు కూడా పోకుండా అక్కడ పోతే మా భార్య పిల్లలకి, మా అమ్మ నాన్నలకి, వాళ్ళందరికీ కూడా ఈ కోవిడ్ ఎక్కడ సోకుతుందో అని చెప్పేసి భయపడి మేము రోడ్లపైనే తిండి నీళ్లు లేకుండా చాలా కష్టపడి ఆ రోజు కూడా మేము ఈ ట్యాంకర్లు సప్లై చేసి ప్రతి ఒక్క పెట్రోల్ బంకు కానీ పోలీస్ స్టేషన్కి సంబంధించినటువంటి వాళ్ళ బంకులకి ప్రతి ఒక్కరికి కూడా మేము సప్లై చేసి ఈ యొక్క దేశాన్ని ఆర్థికంగా కూడా ముందుకు తీసుకెళ్ళాం. ఆ యొక్క మేము తీసుకెళ్లే ప్రతి ఒక్క లోడుకి రాష్ట్రానికి అటు కేంద్రానికి కూడా దాంట్లో పన్నుల రూపంలో కొన్ని కోట్ల రూపాయలు ఆదాయం వచ్చింది. మరి అది కూడా గుర్తు చేసుకోలేకపోతున్నారు ఈ యొక్క ప్రభుత్వాలు. నేనైతే ఒకటే విషయం చెప్తున్నాను, రాబోయే రోజుల్లో మేము ట్యాంకర్ డ్రైవర్లు అనేది ఏమి అని చెప్పేసి వాళ్ళు కూడా ఒక నిరూపణ చేసుకోవాల్సిన ఆసన్నమైంది టైం మాకు కూడా. ఆ దానిలో అనుగుణంగానే మేము కూడా రాబోయే రోజుల్లో ఈ ఆంధ్రప్రదేశ్తో పాటు తెలంగాణలో కూడా ఉన్నటువంటి పెట్రోల్ ట్యాంకర్స్ సంబంధించినటువంటి లీడర్లు IOCL, HPCL, BPCL ఈ మూడు కంపెనీలకు సంబంధించిన యూనియన్లు అందరూ కూడా ఒకటయ్యి జేఏసీగా తయారయ్యి మేము కూడా రాష్ట్ర ప్రభుత్వంతో పాటు కేంద్ర ప్రభుత్వానికి కూడా ఒక లిఖితపూర్వకంగా కూడా మేము లెటర్ ఇవ్వాలని చెప్పేసి అనుకుంటున్నాము. ముఖ్యంగా దాంట్లో ఉండే సారాంశం ఏమిటంటే, ఇంతదాకా మా గౌరవనీయుల అధ్యక్షులు చైతన్య గారు చెప్పినట్లు మాకు కూడా ఒక ఫండ్, ఒక నిధి అనేది తయారు చేయాలా. డ్రైవర్లు అంటే ఏమి, వాళ్ళ వల్ల మాకు జరిగే ఉపయోగాలేమి, వాళ్ళు పడుతున్నటువంటి కష్టాలు ఏంది అనే రూపంలో మాకు కూడా ఒక కార్పొరేషన్ లాగా తయారు చేసి ప్రతి ఒక్క టైంలోనూ యాక్సిడెంట్ పరంగా కానీ ఎవరైనా ఎక్కడైనా కింద పడిపోయి ఇంజూర్ అయితే కాలు చేయి విరిగిపోతే వాళ్ళకి ఏ రకంగా ఆర్థికంగా ఆదుకోవాలి, వాళ్ళు డ్రైవర్లు వాళ్ళ పిల్లల భవిష్యత్తు ఎలా ముందుకు వెళ్ళాలి అనే రకంగా డ్రైవర్లు కూడా ఒక కార్పొరేషన్ తయారు చేయాలనే ఒక నినాదంతో మేము కూడా ఆఫ్టర్ ఈ నెల 21వ తారీఖు పైన ముందుకెళ్తామని చెప్పేసి మీ మీడియా పరంగా మేము తెలియపరుస్తున్నాము. ఇది ఒకటే కూడా కాదు, ఈ యొక్క చట్టంలో ఇంకోటి ఏమన్నా అంటే హిట్ అండ్ డ్రైవ్ అంటే ఎక్కడైనా యాక్సిడెంట్ జరిగినప్పుడు ఒక డ్రైవరు, మేమేమో సక్రంగా వెళ్తాం, మావన్నీ స్పీడ్ లిమిటేషన్లోనే ఉంటాయి. సక్రంగా వెళ్ళినప్పుడు ఎవడైనా డ్రింక్ అండ్ డ్రైవ్ చేసి ఒక కారు వాళ్ళు కావచ్చు, వేరే వాళ్ళు కావచ్చు, ఎవరైనా వచ్చి వాళ్ళు వచ్చి మా లారీల కింద పడినా కూడా పెద్ద బండి మీదే మీరు కేసు కడతామని చెప్పి చెప్పడం జరుగుతూ ఉంది. కానీ ఇక్కడ ఎంతవరకు సమంజసమని చెప్పేసి ఈ యొక్క చట్టాన్ని రూపొందించిన వాళ్ళకి మేము అడుగుతున్నాము. ఎలా అంటే ఒక యాక్సిడెంట్ జరిగిన చోట ఒకవేళ విలేజ్ ఉండొచ్చు, ఆ విలేజ్ సంబంధించిన వాళ్ళు అక్కడే ఉండొచ్చు, వాళ్ళు వందల సంఖ్యలో వచ్చి ఒక డ్రైవర్ని చంపేసే పరిస్థితి కూడా ఉండాలి. మరి అలాంటప్పుడు మేము అక్కడ నుండి దూరంగా వెళ్ళి కొద్దిగా లేట్ అయినా కూడా పోలీస్ స్టేషన్కి సరెండర్ అయ్యేది ఆనవాయితీ ఉండాలి. ఒకవేళ అక్కడికి వెళ్ళే లోపలే ఈ చట్టాన్ని మళ్ళీ వాళ్ళు ఎవరైనా ఉన్న వాళ్ళు ఉండొచ్చు, మేమంతా పేదవాళ్ళు, ధనికులుగా ఉండేవాళ్ళు, వాళ్ళు చనిపోతే కూడా వాళ్ళు ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేసుకోవడం కోసము ఎన్నో రకాలుగా ఆ యొక్క మమ్మల్ని ఇక్కడ దీంట్లో ఇరికిచ్చి ఆ చట్టాన్ని మాపైన దోపేసి మా పరిస్థితి ఏమి, మా భార్య పిల్లల సంగతి ఏమి, మా కుటుంబాలు ఏ విధంగా మేము పోషించుకోవాలా అనేది కూడా ఈ యొక్క విషయాన్ని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా దీన్ని కూడా ఒక నిర్ణయంగా ఒక విచారణగా తీసుకొని ఇవన్నీ ఇంప్లిమెంట్ చేసేటప్పుడు ఇవన్నీ చూసుకొని నిజాలు ఇవన్నీ నిర్ధారించి ఈ యొక్క చట్టాలు అవలంబిస్తే, చట్టాలు రచిస్తే బాగుంటుంది అని చెప్పేసి మీ ద్వారా, మీడియా ద్వారా మేము అందరినీ కోరుకుంటున్నాం. సెలవు తీసుకుంటాం.
విజయవాడ, విశాఖపట్నం, హైదరాబాద్ లాంటి చోట్ల బీపీసీ అలాగే హెచ్పిసి టెర్మినల్ పాయింట్ దగ్గర ధర్నాలు జరుగుతున్నది. ప్రధానంగా ఈరోజు కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన ఐఓసీలో పనిచేస్తున్న డ్రైవర్ని ఐఓసీ ఉద్యోగులు గుర్తించాలని చెప్పేసి సిఐటియుగా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము, అలాగే యాజమాన్యాన్ని డిమాండ్ చేస్తున్నాము. రెండవది, వీళ్ళు ఎవరికి పిఎఫ్, ఈఎస్ఐ అమలు కావడం లేదు. ఈఎస్ఐ, పిఎఫ్ కానీ అమలు అయితే రకాలకు ఉద్యోగ భద్రత ఉంటుంది, అది డ్రైవర్ అయినా క్లీనర్ అయినా, కానీ అది అమలు చేయడం లేదు. అందువల్ల యాదమరి టెర్మినల్ పాయింట్లో ఉండే అధికారులు ఎవరైతే ఉన్నారో జీఎం కానీ డీజీఎం కానీ వెంటనే ఐఓసీ డిపోలో పనిచేస్తున్న అన్ని రకాల డ్రైవర్లకు అట్లాగే క్లీనర్లకంతా కూడా పిఎఫ్, ఈఎస్ఐని అమలు చేయాలా. ఎందుకంటే చట్ట ప్రకారంగా అసలు యజమాని ఐఓసీ, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా. ఎవరో ట్యాంకర్ ఓనర్లు దగ్గర పనిచేసినా కూడా వీళ్ళ దగ్గర పని చేయించుకునేది ఐఓసీ యాజమాన్యం కాబట్టి ఐఓసీ యాజమాన్యమే ఈ డ్రైవర్లు మొత్తం మంది ఎంతమంది అంతమందికి ఈ పిఎఫ్ అమలు చేయాలని డిమాండ్ చేస్తున్నాం, ఈఎస్ఐ అమలు చేయాలి. మూడవది, కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలని సుప్రీంకోర్టు 86లో తీర్పు ఇచ్చింది. ప్రిన్సిపల్ ఎంప్లాయర్గా ఎవరైతే ఉంటారో వాళ్ళు ఆ జడ్జిమెంట్ అమలు చేయాలా. ఏడు ఐఓసీ టెర్మినల్ పాయింట్లో ఎవరైతే డీజీఎం కానీ జీఎం కానీ ఉంటారో వాళ్ళు 26,000 రూపాయలు జీతం నిర్ణయించాల. మీరు డ్రైవర్కు పని చేయించుకునే కాంట్రాక్టర్కు 30,000 కూడా ఇచ్చుకోండి, మాకు అభ్యంతరం. కానీ డ్రైవర్లకు 26,000, క్లీనర్లకు 26,000 జీతం అనేది ఇవ్వాలని జడ్జిమెంట్ చెప్పింది. దాన్ని అమలు చేసే ప్రతి యాజమాన్యంతే. అట్లాగే ఈరోజు ఇక్కడ ఐఓసీ ప్లాంట్ ఎదురుగా అసలు స్పీడ్ బ్రేకర్స్ లేవు. హెవీ ట్రాఫిక్ రోడ్ ఇది, ఎందుకంటే రోడ్డు బాగుంది కాబట్టి వారి వెహికల్ సహజంగా స్పీడ్గా వస్తుంది. కానీ డ్రైవర్లకు క్లీనర్కి ఏదైనా ప్రమాదం జరిగితే దిక్కు లేదు. అందువల్ల ఐఓసీ యాజమాన్యమే తన సొంత డబ్బులతో ఓ రెండో మూడో స్పీడ్ బ్రేకర్లు వేయాల. ఎందుకంటే ఏడాడో సేవ చేసేది కాదు, ఏడు చేయండి మీ డ్రైవర్లకు. ఇవన్నీ చేయకపోతే మేము సిఐటి అనుబంధ యూనియన్గా ఐఓసీ ట్యాంకర్ డ్రైవర్ యూనియన్ పెద్ద ఎత్తున పోరాటం చేస్తాం. అవసరమైతే బండ్లన్నీ ఆపేస్తామని చెప్పేసి సిఐటియుగా హెచ్చరిక చేస్తున్నాం యాజమాన్యానికి. చైతన్య, సిఐటి జిల్లా అధ్యక్షుడు.
ఉదయగిరి నియోజకవర్గ ప్రజలకు మరియు అధికారులకు, నాయకులకు, కార్యకర్తలకు నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. కర్నాటి ప్రభాకర్ రెడ్డి, రాష్ట్ర ప్రభుత్వ వ్యవసాయ సలహాదారులు మరియు రాష్ట్ర రైతు సాధికార సంస్థ కోఆర్డినేటర్, అమరావతి, వింజమూరు మండలం, నెల్లూరు జిల్లా.
రావాలి జగన్, కావాలి జగన్, మన జగన్.